వెల్కమ్ సుప్రీం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకి చేసే హక్కు రాష్ట్రాలకు ఉందని క్లియర్ గా చెప్పడం జరిగింది దీని పట్ల మన ఛానల్ గుంటూరియన్స్ తరఫున నా అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నాను అయితే ఎస్సీ వర్గీకరణ ఎందుకు చేయాలి మన దేశంలో దాదాపుగా ఇరవై మూడు శాతం దళితులైతే ఉన్నారు ఏదైతే మనకు ఇరవై మూడు శాతం ఉంటే మనకు కేవలం పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ అయితేనే ఇస్తున్నారు అయితే ముందు రిజర్వేషన్ ఎలా ఉండేది అంటే దాదాపు పదిహేను పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంటే వాళ్ళల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో మనకు తెలిసినట్టు మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలిసినటువంటి అంటే మాల మాదిగ రెల్లి ఇతర కులాలు దళితుల్లో ముందు ఎలా ఉండేదంటే ఒక పది మంది ఉద్యోగాలకు రాశారంటే దాంట్లో దాదాపుగా అంటే సపోజ్ వాళ్ళల్లో తెలివైన వాళ్ళు బాగా చదివే వాళ్ళు మాలల్లో ఉంటే ఖచ్చితంగా ఆ ఉద్యోగాలు మాలల్లోకి వచ్చేవాయి అదే మాదిగిలిలో ఉంటే వస్తాయి అదే రెల్లీలో ఉంటే రెల్లీలోకి వస్తాయి లేకపోతే ఇంకా ఇతర కలాలు ఏవైతే ఉన్నాయో వస్తాయి కానీ దాదాపుగా నేను కూడా కొన్ని సందర్భాల్లో గమనించిన విషయం ఏమిటంటే దాదాపుగా తొమ్మిది ఉద్యోగాలు రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఉంటే దాంట్లో తొమ్మిది ఉద్యోగాలు మాలల్లోకి చెందుతున్నాయి ఒక ఉద్యోగమే మాదిగలకి ఇదే విషయంపై కొంతమంది విద్యార్థులు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిజర్వేషన్ పోరాట సమితి ప్రకాశం జిల్లాలో ఈదుమూడి గ్రామంలో మొదలైంది ఈ మొదలైన ఉద్యమం ఈరోజు దాదాపు ముప్పై సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి మా గౌరవనీయ మందకృష్ణ మాదిగారి సారథ్యంలో సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇవ్వడం అయితే జరిగింది ఏది వీ ఎస్సీ వర్గీకరణ రాష్ట్రానికి ఉందని పూర్తిగా చెప్పడం జరిగింది అదేవిధంగా ఉద్యమం మొదట్లో ఉద్యమం చేసిన తర్వాత ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి గౌరవనీయ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయం కోసం అప్పటి నుండైనా ఇప్పటి నుండైనా ఎప్పుడైనా సామాజిక న్యాయం కోసం నిరంతర కష్టపడే మనిషి మరి ఆ రోజుల్లోనే మాలల ఓట్లు అటు వెళ్ళిపోతాయని అనుకున్నా కానీ సామాజిక న్యాయమే మన ధ్యేయంగా భావిస్తూ రోజు ఎస్సీ వర్గీకరణ చేసి వేలాది మంది దళితులకి న్యాయం చేయడం అయితే జరిగింది ఎన్నో ఉద్యాలు కూడా లభించాయి అదేవిధంగా దాని తర్వాత ఉన్నటువంటి రెండు వేలలో రెండు వేల సంవత్సరంలో ఈవి చెన్నయ్య వర్సెస్ మరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వాదనల తర్వాత సుప్రీంకోర్టు ఒక తీర్పునైతే ఇచ్చింది ఇది పూర్తిగా సుప్రీంకోర్టు చెప్తేనే జరుగుతుంది అనే దాని మీద పట్ల ఆ రోజు ఆ రోజు ఎస్సీ వర్గీకరణ అయితే రద్దు చేశారు దాని తర్వాత ఎన్నో ఏళ్ళ కష్టం మరి ప్రజలకి ఎస్సీ వర్గీకరణ చేయాలి చేయాలి చేయాలని ఎన్నో ప్రభుత్వాలు ముందుకు వచ్చినా కానీ సాధించలేని దృశ్యం మనం చూడవచ్చు అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీలు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మాదిగలకు న్యాయం చేస్తామని మాట ఇచ్చారు అదేవిధంగా సుప్రీంకోర్టుతో సుప్రీంకోర్టులో పూర్తిగా చెప్పడం జరిగింది అదేవిధంగా అసలు ఈ ఉద్యమం ఎలా మొదలైంది అనే విషయాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాను ఈ ఉద్యమం మొదటి నుంచి యూనివర్సిటీ నుంచి యూనివర్సిటీ విద్యార్థుల నుంచి ఎన్నో ఉద్యమాలు ఎన్నో అరెస్టులు ఎన్నో ఎంతోమంది ఈ ఉద్యమంలో మరణించిన వాళ్ళు కూడా ఉన్నారు మరి దీని తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నప్పుడు ఉషా మెహ్రా కమిషన్ అనేది కూడా వేశారు వాళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది పలానా సంవత్సరం నుంచి పలానా సంవత్సరం వరకు ఎన్ని ఎంతమంది విద్యార్థులు కాలేజ్ అడ్మిషన్స్లో ఎంతమందికి మాదేలకు ఎంతమందికి వచ్చారు రిజర్వేషన్ తర్వాత రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఎంతమంది వచ్చారు మాలలు ఎంతమంది వచ్చారు రెల్లి కులాసలు ఎంతమంది వచ్చారు మిగతా కులస్తులు ఎంతమంది వచ్చారు అనే పూర్తి బయోడేటా తీసుకోవడం అయితే జరిగింది రెండు వేల ఏడులో అప్పుడు కూడా ఉష కమిషన్ సానుకూలంగానే స్పందించింది కానీ ఎందుకో అమలులోకి అయితే తీసుకురాలేకపోయారు మరి ఈరోజు ఖచ్చితంగా సాధించారు మనం చెప్పేది ఏంటంటే మన ఛానల్ తరఫున మన మాల సోదరులకు ఒకటే మాట అందరూ బాగుపడాలనే లక్ష్యంతోనే ఈరోజు సుప్రీంకోర్టు పూర్తిగా వర్గీకరణకి అనుకూలంగా అయితే చెప్పడం జరిగింది దీనిని ఎటువంటి కక్షపూరితమైన చర్యలు కానీ ఇటువంటి బాధపడేటువంటి సంస్థ అంశాలు కూడా నేను చేయకూడదు మరి ఈరోజు పూర్తిగా విషయం చెప్పడం జరిగింది మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి